Hi friends, welcome to my channel. ఉమ్మడి కుటుంబం అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. శరణ్య, ఈ మందు గురించి నీకు ఎవరు చెప్పారు అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. పని మనిషి జ్యోతి అత్తయ్య గారు అని శరణ్య చెప్తూ ఉంటుంది. జ్యోతి అని ఆనందభైరవి గట్టిగా అరుస్తుంది. జ్యోతి పరిగెత్తుకుంటూ ఆనందభైరవి దగ్గరకు వచ్చి ఏంటమ్మగారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. అమ్మగారు నా వైపు కోపంగా చూస్తున్నారు, ఏమైనా తెలిసిపోయి ఉంటుందా అని జ్యోతి కంగారు పడుతూ ఉంటుంది. నువ్వు ఈ ఇంట్లో పనులు చేయటమే కాకుండా భార్యాభర్త కలిసి ఉండటం కోసం వశీకరణ మందుల గురించి కూడా చెప్తున్నావా అని ఆనందభైరవి అడుగుతూ ఉంటుంది. అమ్మగారు, నేను మీ కుటుంబ విషయంలో ఎందుకు జోక్యం చేసుకుంటాను అమ్మగారు, నాకేం తెలీదు అని జ్యోతి చెప్తూ ఉంటుంది. ఇక ఆనందభైరవి జ్యోతి చంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఇదంతా కూడా కుటుంబ సభ్యులంతా చూస్తూ ఉంటారు. అమ్మ ఆనంద, ఎందుకమ్మా పని మనిషి జ్యోతిని కొడుతున్నావు అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఈ జ్యోతినే కావాలని శరణ్యకు ఆ మందు గురించి చెప్పింది బావగారు అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. పని మనిషి జ్యోతికి శరణ్య దర్శన్ బాబును విడదీయాల్సిన అవసరం ఏముంది అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఈ పని కావాలనే ఎవరు చేపించారంటే ఈ అనన్యే అని ఆనందభైరవి కుటుంబ సభ్యులందరి సమక్షంలో చెప్తూ ఉంటుంది. నేనా అత్తయ్య గారు అని చెప్పి అనన్య కంగారు పడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఆనంద నువ్వనేది? తప్పు చేసిన సరే నేను వెనకేసుకొస్తున్నావు, ఎలాంటి తప్పు చేయని అనన్యను మాత్రం దోషిలా చూస్తున్నావు అని కోటేశ్వరరావు అడుగుతూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి బావగారు, జ్యోతి ఏం జరిగిందో అందరికీ చెప్పు అని చెప్పి ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. ఆ రోజు ఆ మందు గురించి శరణ్యమ్మకు చెప్పమని చెప్పి అనన్యమ్మే నాకు చెప్పిందమ్మగారు, చెప్పకపోతే నన్ను ఈ పనిలో నుంచి తీసేస్తా అంది. అలా చెప్తే గనక డబ్బులు కూడా ఇస్తా అన్నారు. డబ్బుకు ఆశపడి కక్కుర్తితో శరణ్యమ్మకు అలా చెప్పానమ్మగారు, నన్ను క్షమించండి అని జ్యోతి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని కుటుంబ సభ్యులంతా కూడా షాక్లో ఉంటారు. అనన్య, ఇప్పటి వరకు పిన్ని చెప్పింది నిజమా అని రోహిత్ అడుగుతూ ఉంటాడు. అది అండి, అది అండి అని అనన్య అంటూ ఉంటుంది. ఛీ, నిన్ను చూస్తేనే అసహ్యం వేస్తుంది అని రోహిత్ అంటూ ఉంటాడు. ఈ ఒక్కటే కాదు రోహిత్, ఎన్నో తప్పులు చేసింది. నీ జీవితం ఇప్పుడిప్పుడే సంతోషంగా ఉంటుంది. బావగారు అక్క నీ లైఫ్ చూసి సంతోషపడుతున్నారు. వాళ్ళ సంతోషాన్ని ఎందుకు నాశనం చేయాలన్న ఆలోచనతో ఈ అనన్య చేసిన తప్పులను దాచిపెట్టుకుంటూ వచ్చాను. కానీ ఈ అనన్య ఒకటి కాదు, రెండు కాదు, క్షమించరాని తప్పులు చేసింది. అసలు ఈ అనన్యకు ఈ ఇంట్లో ఉండే హక్కే లేదు అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఆనంద, ఏం మాట్లాడుతున్నావు? అనన్య ఎన్నో తప్పులు చేసిందా, ఏంటవి అని చెప్పి లీలావతి అడుగుతూ ఉంటుంది. అక్క, దర్శన్ బాబు గురించి లెటర్లో రాసింది శరణ్య కాదు, అనన్య. అంతేకాదక్క, మన షాప్లో పనిచేసే షమీరా మన దర్శన్ బాబు స్నేహితురాలు. ఆ షమీర చనిపోయినట్టు నాకు దర్శన్కి ఫోన్ చేయించి ఈ అనన్య పెద్ద నాటకమే ఆడింది. అంతేకాదు, శరణ్య దర్శన్లకు విడాకులు ఇప్పించాలని చెప్పి పెద్ద కుట్రే పన్నింది. శరణ్యను ఎలాగైనా ఈ ఇంటి నుంచి బయటకు పంపించాలనుకుంది. మనం ప్రతి సంవత్సరం పంపించే ఫండ్స్ కోసం చెక్కు రాసిస్తే ఆ చెక్కును శరణ్యకు తెలియకుండా మార్చేసింది. ఒకటి కాదు, రెండు కాదు, చెప్తూ పోతే చాలానే ఉన్నాయి. మన లహరి పార్టీకి వెళ్ళటానికి కారణం కూడా ఈ అనన్యనే అని చెప్పి ఆనంద భైరవి లీలావతికి చెప్తూ ఉంటుంది. అనన్య, ఆనంద చెప్పినవన్నీ నిజాలే కదా అని లీలావతి అడుగుతూ ఉంటుంది. అత్తయ్య గారు అది అది అని అనన్య అంటూ ఉంటుంది. చిన్నత్తయ్య గారికి నేనంటే అస్సలు ఇష్టం లేదు, అందుకే నా మీద ఇలాంటివన్నీ చెప్తున్నారు అని అనన్య చెప్తూ ఉంటుంది. ఇక దాంతో లీలావతి అనన్య చెంపపై లాగిపెట్టి ఒక్కటిస్తుంది. ఆనంద అబద్ధం చెప్పదు అని చెప్పి చెప్తూ ఉంటుంది. అమ్మా అనన్య, నువ్వు చేసిన తప్పులకు ఈ కుటుంబం నిన్ను ఎప్పటికీ క్షమించదు అని చెప్పి కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. ప్లీజ్ మామయ్య గారు, ప్లీజ్ అత్తయ్య గారు, నేను చేసింది తప్పే, నన్ను క్షమించండి అని శరణ్య అంటూ ఉంటుంది. అక్క, ఈ అనన్యను ఈ ఇంట్లో ఉంచడం కరెక్ట్ కాదు, ఈ అనన్యను ఇంట్లో నుంచి బయటకు గెంటేయటమే కరెక్ట్ అని ఆనంద చెప్తూ ఉంటుంది. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా కూడా నేను కాదన్ను ఆనంద అని చెప్పి లీలావతి చెప్తూ ఉంటుంది. నానా రోహిత్, నీ ఒపీనియన్ ఏంటి అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నీ ఒపీనియనే నా ఒపీనియన్ పిన్ని అని రోహిత్ చెప్తూ ఉంటాడు. ఇప్పటికైనా ఈ కుటుంబం గురించి అర్థమైందా? ఈ ఉమ్మడి కుటుంబాన్ని నేలమట్టం చేస్తా అన్నావు, ఈ బొమ్మరిల్లుని కూల్చేస్తా అన్నావు, ఇప్పుడు ఈ ఇంటిలో నుంచి బయటకు వెళ్తుంది నువ్వే. ఉమ్మడి కుటుంబం జోలికి వస్తే ఊరుకుంటా అనుకుంటున్నావా అనన్య? నువ్వు ఎన్ని తప్పులు చేసినా నిన్ను ఇంట్లో నుంచి తన్ని తరిమేయకపోవడం పెద్ద తప్పైపోయింది అని ఆనందభైరవి అంటూ ఉంటుంది. ప్లీజ్ నేను చెప్పేది అర్థం చేసుకోండి, నేనేం చేయలేదు అని అనన్య చెప్తూ ఉంటుంది. నువ్వు చేసినవేంటో ఆధారాలతో సహా నా దగ్గర ఉన్నాయి, వాటన్నింటినీ ఈ కుటుంబ సభ్యుల ముందు చూపించి ప్రూవ్ చేయమంటావా అనన్య? నీలాంటి వాళ్ళు ఇంట్లో ఉండటానికి వీల్లేదు, మర్యాదగా ఇంట్లో నుంచి బయటికి నడు అని ఆనంద భైరవి అనన్య మెడ పట్టుకొని ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంది. ప్లీజ్ అత్తయ్య గారు ప్లీజ్ అని అనన్య అంటూ ఉంటుంది. ఇక నీకు ఈ ఇంట్లో స్థానం లేదు అని చెప్పి ఆనంద అంటూ ఉంటుంది. ఇక అనన్యను మెడపట్టి ఇంట్లో నుంచి బయటకు గెంటేగానే రోహిత్ వెళ్ళి డోర్ వేసేస్తాడు. ఇంకా రోహిత్ బాధపడుతూ రూమ్లోకి వెళ్తూ ఉంటే, నానా రోహిత్ నువ్వు బాధపడకు, అనన్య తప్పు తెలుసుకోవాలి అందుకోసం అని చెప్పి ఆ అనన్యను ఇంట్లో నుంచి బయటకు గెంటానే కానీ శాశ్వతంగా ఈ ఇంటి నుంచి బయటకు పంపాలని కాదు. అనన్య తప్పకుండా తను చేసిన తప్పులను తెలుసుకోవాలి, తన జీవితం మార్పు రావాలి అని చెప్పి ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇక రోహిత్ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అక్క, అనన్యను ఇంట్లో నుంచి బయటకు గెంటేసినందుకు నీకు కోపంగా ఉందా అని ఆనంద భైరవి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఇన్ని విషయాలు జరుగుతున్నా నాకు చెప్పలేదు కదా ఆనంద, అందుకు బాధగా ఉంది అని లీలావతి చెప్తూ ఉంటుంది. ఈ విషయాలన్నీ తెలిసి ఇప్పుడు నువ్వు బాధపడుతున్నావు కదక్కా, ఆ బాధ నీ మొహంలో చూడకూడదనే నేను నీకు ఈ విషయాలన్నీ చెప్పలేదు అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది.
మా సంతోషం కోసం అనన్య చేసిన తప్పులన్నిటినీ కూడా గుండెల్లోనే పెట్టుకున్నావా ఆనంద, నీదెంత గొప్ప మనసు అని లీలావతి అంటూ ఉంటుంది. తప్పకుండా అనన్య మనసు మార్చుకొని మంచి మనసుతో ఈ ఇంటికి తిరిగి రావాలని కోరుకుంటున్నానక్క అని ఆనందభైరవి చెప్తూ ఉంటే, రోహిత్ జీవితం ఎలా సాగాలని ఆ దేవుడు రాసి పెట్టాడో అలానే సాగుతుంది అని చెప్పి లీలావతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అమ్మ ఆనంద, మేమేదైనా తప్పుగా మాట్లాడుంటే క్షమించు అని కోటేశ్వరరావు చెప్తూ ఉంటాడు. బావగారు, మీరు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి అని ఆనంద అంటూ ఉంటుంది. అనన్య విషయంలో నువ్వు తప్పుగా అర్థం చేసుకుంటున్నావేమో అనుకున్నాము. అనన్య ఇన్ని తప్పులు చేసిందని మాకు తెలియదు కదమ్మా అని కోటేశ్వరరావు అంటూ ఉంటాడు. మీరు ఇలా బాధపడకూడదనే ఇప్పటి వరకు జరిగినవన్నీ మీకు చెప్పలేదు బావగారు అని చెప్పి ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. అత్తయ్య గారు, మా అక్క చేసిన తప్పులను ఇన్ని రోజులు క్షమించారు, ఈసారి కూడా క్షమిస్తే బాగుండేది అని శరణ్య చెప్తూ ఉంటుంది. శరణ్య, ఈసారి అనన్యకు బుద్ధి రావాలి, అందుకనే అలా స్ట్రాంగ్గా వార్నింగ్ ఇచ్చి ఇంట్లో నుంచి బయటకు గెంటేశాను. ఇప్పుడు అనన్యకు ఎలాంటి ఆధారం లేదు, అటు పుట్టింటికి వెళ్ళలేవదు, ఇటు ఇక్కడికి రాలేవదు. తప్పకుండా తనలో మార్పు వస్తుందని నమ్మకంతోనే తనను ఇంట్లో నుంచి బయటకు పంపాను అని ఆనందభైరవి చెప్తూ ఉంటుంది. ఇక శరణ్య ఏం మాట్లాడకుండా తన రూమ్లోకి వెళ్తుంది. ఇక దర్శన్ శరణ్య దగ్గరకు వెళ్ళి, శరణ్య, ఆ లెటర్ రాసింది నువ్వు కదా, నిజం చెప్పు అని అడుగుతూ ఉంటాడు. నా తల్లిదండ్రుల మీద ప్రమాణం చేసి చెప్తున్నాను, నిజంగా ఆ లెటర్ నేను రాయలేదండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. మరి ఆ లెటర్ నువ్వే రాసావని నేను అన్నిసార్లు అన్నా కూడా నువ్వు నిజం ఎందుకు బయట పెట్టలేదు అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఆ లెటర్ మీరే రాశారని అనన్యక్క నాకు చెప్పిందండి, మీ పరువు పోతుందన్న ఒకే ఒక్క ఉద్దేశంతో నేను ఆ విషయాన్ని బయట పెట్టలేదు అని శరణ్య చెప్తూ ఉంటుంది. నా గురించి నువ్వు అంతలా ఆలోచించావా శరణ్య అని దర్శన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇన్ని జరుగుతున్నా కూడా, ఇవన్నీ తెలుసు కూడా ఇవన్నీ నాకెందుకు చెప్పలేదు శరణ్య అని దర్శన్ అడుగుతూ ఉంటాడు. ఇవన్నీ అత్తయ్య గారు అర్థమయ్యేలా నాకు కూడా చెప్పింది నిన్ననేనండి, అందుకే నేను మనసు మార్చుకొని తిరిగి మీ దగ్గరకు వచ్చాను అని శరణ్య చెప్తూ ఉంటుంది. ప్రస్తుతానికైతే నువ్వు ఏ తప్పు చేయలేదని తెలిసింది కాబట్టి నీ పైన కోపం లేదు, అలా అని నీ పైన ప్రేమ ఉందని నేను చెప్పను, ఎందుకంటే నేను షమీరను ప్రేమించాను అని దర్శన్ చెప్తూ ఉంటాడు. త్వరలోనే మీరు కూడా నా ప్రేమను అర్థం చేసుకుంటారనుకుంటున్నానండి అని శరణ్య చెప్తూ ఉంటుంది. ఇక దర్శన్ ఏం మాట్లాడకుండా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక అనన్య మాత్రం చంప మీద చెయ్యి పెట్టుకొని, ఆనంద, నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తావా, నీ సంగతి చెప్తాను అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాలి? ఆ విశ్వనాథం ఇంటికి వెళ్ళినా కూడా ఇదే జరుగుతుంది, ఎందుకంటే మొన్న ఆ విశ్వనాథాన్ని బెదిరించి వచ్చాను కదా అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ప్రస్తుతానికి నాకు ఉన్న దిక్కు షమీర, షమీర దగ్గరికే వెళ్ళాలి అని అనన్య మనసులో అనుకుంటూ అలా నడుచుకుంటూ వెళ్తూ ఉంటుంది. అప్పుడు కాంచన, అమ్మి అమ్మి ఆగమ్మి, నిన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుంటే చూడలేకపోయానమ్మి అని చెప్పి కాంచన చెప్తూ ఉంటుంది. అమ్మా, ఆ ఆనంద భైరవికి నేనంటే ఏంటో ఇప్పుడు తెలిసేలా చేస్తాను, చూస్తుండు అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నావు అమ్మి అని కాంచన అడుగుతూ ఉంటుంది.
ఇప్పుడు ఆ విశ్వనాథం ఇంటికి వెళ్ళటానికి కూడా దారి లేదు కదమ్మా, అందుకే దర్శన్ ప్రేమికురాలు సమీర దగ్గరకు వెళ్దాం అనుకుంటున్నాను అని అనన్య చెప్తూ ఉంటుంది. నీతో పాటు నేను కూడా వస్తానమ్మి అని కాంచన చెప్తూ ఉంటుంది. రా వెళ్దాం, చేసేదేముంది అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. ఆ ఆనంద ఎంత దెబ్బ కొట్టింది, నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేస్తుందా? అసలు దానికి మామూలుగా చెప్పకూడదు బుద్ధి. దానికి బుద్ధి చెప్పాలంటే ఏదో ఒక అస్త్రం చేతిలో పెట్టుకోవాలి. ఆ అస్త్రం ఏమై ఉంటుంది, ఏమై ఉంటుంది అని అనన్య ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అనన్యకు లహరి గుర్తుకు వస్తుంది. లహరికి బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు. అతడి గురించి తెలుసుకొని ఆ ఆయుధాన్ని చేతిలో పట్టుకొని ఆనందను అలాగే ఆ ఉమ్మడి కుటుంబాన్ని ఏడిపిస్తాను అని అనన్య మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు శరణ్య బాధపడుతూ ఉంటుంది. పాపం అనన్యక్క అత్తయ్య గారు ఇంట్లో నుంచి బయటకు గెంటేశారు, ఇప్పుడు ఎక్కడికి వెళ్తుందో ఏంటో అని శరణ్య ఆలోచిస్తూ విశ్వనాథం గీతలకు ఫోన్ చేసి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. బాగా జరిగింది, ఆనంద భైరవి గారు ఆ అనన్యకు బాగా బుద్ధి చెప్పారు అని చెప్పి గీత అంటూ ఉంటుంది. అదేంటమ్మా అలా మాట్లాడుతున్నావు, అక్క కూడా నీ కడుపునే పుట్టింది కదా, అక్క అలా ఇబ్బంది పెడుతుంటే నువ్వు చూస్తూ ఊరుకుంటావా ఏంటి అని సరేనే అడుగుతూ ఉంటుంది. అది నా కడుపున పుట్టలేదే అని గీత మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.